Hey guys, welcome back to my channel Ishan's Mom Vlogs. ఈరోజు వచ్చేసి మిరపకాయ బజ్జీ ఎలా చేసుకుంటారో చూద్దాము. ఇది వచ్చేసి మా నాన్న secret recipe. So let's see. ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి తీసుకోవాలి. ఇక్కడ టోటల్గా 3 కప్పుల శనగపిండికి మేము 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి అయితే తీసుకున్నామండి. కొంచెం వాము నలిపి వేసుకోవాలి, కొద్దిగా సోడా, సాల్ట్, పసుపు, కొద్దిగా కారం వేసుకోవాలి. సో ఇక్కడ సోడా ఇంకా పసుపు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా దాన్ని స్కిప్ చేసేయండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, బాగా మిక్స్ చేసుకోండి. ఇది థిక్ పేస్టే ఉండాలండి, పల్చగా కలుపుకుంటే మాత్రం అసలు మీకు మిర్చి బజ్జీ అనేది రాదండి. టెక్స్చర్ అనేది ఇప్పుడు నాన్న చూపిస్తారు, ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఎలా ఉండాలి అనేసి. సో ఇది థిక్గా ఉంటేనే మీకు మిర్చి అనేది మంచిగా మిర్చికి పిండి అనేది పట్టుకుంటుంది, లేదంటే జారిపోయినట్టు ఉంటుంది, పల్చగా వస్తుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ టెక్స్చర్ అనేది ఉండాలండి, థిక్గానే ఉండాలి. ఎప్పుడైనా సరే మిరపకాయ బజ్జీ చేసుకున్నప్పుడు పల్చగా అయితే అసలు కలుపుకోవద్దండి. సో మిరపకాయ బజ్జీ చేసేటప్పుడు ఇలా మీరు మిర్చి అనేది కట్ చేసుకుంటారు కదా, కారం ఇష్టం లేని వాళ్ళు మధ్యలో అవి ఉంటుంది కదా, అది తీసేయచ్చు, లేదు అంటే ఉంచుకోండి. ఎండింగ్ మాత్రం ఉంటుంది కదా మిర్చికి, అది మాత్రం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటేనే మనకి మిరపకాయ బజ్జీ అనేది మంచిగా వస్తుంది. సో ఇది మిరపకాయ బజ్జీలో పేస్ట్ అనమాట, మసాలా పేస్ట్. ఇది నేను సపరేట్గా షార్ట్ తీసి పెట్టాను, కావాలంటే ఈ మసాలా పేస్ట్ కోసం షార్ట్ చూడండి. సో ఇది పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, లేదంటే ప్లెయిన్వి తిన్నట్టు ఫీలింగ్ వస్తుంది. ఇది కంపల్సరీ చేసుకోండి, లేదు అది ఇష్టపడని వాళ్ళు అది స్కిప్ చేసేయచ్చండి, నో ప్రాబ్లం. సో మనం ఇందాక శనగపిండిది కలిపి పెట్టుకున్నాం కదా, దానిలో ఇది ఒక్కొక్కటి డిప్ చేసి పెట్టుకోవాలండి. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి, మంచిగా ఎక్కువ వేడి అవ్వాలి. ఎక్కువ వేడి అయిన తర్వాతకి మీడియం పెట్టుకోవాలి మంట అనేది. పెట్టుకున్నాక మిర్చి అనేది ఒక దాని తర్వాత ఒకటి అందులో డిప్ చేసి దాంట్లో ఒక సైడ్ మాత్రం గిన్నెకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అనుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. అలా అయితేనే మనకి మిర్చి అనేది లోపల కూడా మంచిగా కాలుతుంది, లేదు అంటే మనకి మిర్చి అనేది లోపల కొద్దిగా పచ్చి పచ్చిగానే ఉంటుందన్నమాట. సో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇంకేం చూస్తున్నారండి, మన మిరపకాయ బజ్జీ వేడివేడిగా రెడీ అయిపోయింది. మంచిగా ఆనియన్ లేదా మనం ఇందాక మసాలా పేస్ట్ చేసుకొని మిడిల్లో పెట్టుకున్నాం కదా మిర్చికి, దాంతో అయినా తినండి, చాలా చాలా బాగుంటుంది. తిన్నాక నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అస్సలు మర్చిపోవద్దు. Please subscribe to my channel. Thanks guys, thanks for watching. Bye guys.